యానాం ప్రజలకు శుభవార్త. యానాం ప్రజానికానికి శుభవార్త. మన యానంలో మన ప్రియతమ నాయకులు గౌరవశ్రీ మన మల్లాడి కృష్ణారావు గారి ఆధ్వర్యంలో 5/11/2025 బుధవారం రోజు, 5/11/2025 బుధవారం రోజు అనగా రేపే, రేపు ఉదయం 9 గంటల నుండి రేపు మధ్యాహ్నం 3 గంటల వరకు మన యానాం ఓల్డేజ్ హోమ్ నందు, యానాం ఓల్డేజ్ హోమ్ నందు మన మల్లాడి కృష్ణారావు గారి ఆధ్వర్యంలో mega medical camp Basavatarakam Indo American Cancer Hospital మరియు రీసెర్చ్ ఇన్స్టిట్యూట్ హైదరాబాద్ వారిచే ఉచిత క్యాన్సర్ నిర్ధారణ వైద్య శిబిరము, ఉచిత క్యాన్సర్ నిర్ధారణ వైద్య శిబిరము రేపు ఉదయం 9 గంటల నుండి మధ్యాహ్నం 3 గంటల వరకు మన యానం ఓల్డేజ్ హోమ్ నందు. ఈ ఉచిత క్యాన్సర్ నిర్ధారణ వైద్య శిబిరము నందు ప్రజలకు ఉచితంగా వైద్య సేవలు చేసెదరు. ఈ వైద్య సేవలు ఎంతకి మానని పుండు లేక కురుపు, రొమ్ము ప్రదేశంలో గాని మరే చోటైనా వాపు రావడం, గట్టి పడటం, పుట్టుమచ్చలో గాని పులిపిరికాయలో గాని మార్పు రావడం, చాలా కాలంగా గొంతు బొంగురుపోయి ఉండటం, వేడని దగ్గు రావటం, ఇంతేకాకుండా రోజుల తలబడి అజీర్ణం, ఆహారం మింగేటప్పుడు కష్టంగా ఉండటం, జీర్ణాశయ వ్యవస్థలో మలమూత్ర విసర్జన పద్ధతిలో ఆకస్మిక మార్పులు, స్త్రీలలో తెల్లబట్ట అవటం, ఋతుక్రమంలో మార్పులు, పై లక్షణములు కలిగిన వారు ఈ శిబిరమునకు వచ్చి నిపుణులైన వైద్య బృందంచే పరీక్ష చేయించుకోగలరు. అత్యాధునిక వైద్య పరికరములు కలిగిన మొబైల్ వాహనంలో అవసరమైన వారికి వైద్య పరీక్షలు, రొమ్ములకు మెమోగ్రఫీ, గర్భాశయమునకు స్కానింగ్, పాష్మియర్, ఊపిరితిత్తులకు ఎక్స్రే నిర్వహించి రిపోర్ట్ ఇవ్వబడును. యావన్ మంది యానం ప్రజలు పైన తెలిపిన వ్యాధులతో బాధపడేవారు తప్పనిసరిగా రేపు ఉదయం 9 గంటల నుండి మధ్యాహ్నం 3 గంటల వరకు మన యానం ఓల్డేజ్ హోమ్ నకు వచ్చి బసవతారకం ఇండో అమెరికన్ క్యాన్సర్ హాస్పిటల్ మరియు రీసెర్చ్ ఇన్స్టిట్యూట్ హైదరాబాద్ డాక్టర్లచే సంప్రదించి మీ ఆరోగ్యాన్ని పరిరక్షించుకోవలసినదిగా కోరుచున్నాను. ఇట్లు ఎల్లప్పుడూ యానం క్షేమం కోరే మీ మల్లాడి కృష్ణారావు, యానం.